శ్రీకాళహస్తి జనసేన ఇన్ఛార్జ్ గా ఉన్న కోట వినూత ఆమె భర్త చంద్రబాబు అరెస్ట్ కేసులో కొత్త కోణం వెలుగు చూస్తోంది డ్రైవర్ శ్రీనివాసులు అలియాస్ రాయుడు హత్య కేసులో కోట వినూత దంపతులు కొన్ని నెలల కిందట అరెస్ట్ కావడం మనకు తెలిసిందే అయితే వీరిని హత్య చేయాలని శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బుజ్జల సుధీర్ రెడ్డి మనుషులు తనకు చెప్పారని అది కుదరకపోతే కోట వినోత ప్రైవేట్ వీడియోలు తీసి పంపాలని బెదిరించినట్లుగా కొంతకాలం కిందట హత్యకు గురైన డ్రైవర్ రాయుడు మాట్లాడిన సెల్ఫీ వీడియో ఇప్పుడు బయటకు వచ్చింది కోట వినూత ప్రైవేట్ వీడియోలు పంపిస్తే అరవై లక్షల వరకు ఇస్తామంటూ బుజ్జల సుధీర్ ఆఫర్ చేసినట్లుగా డ్రైవర్ తెలిపారు పంతొమ్మిది నిమిషాల నలభై రెండు సెకండ్ల వీడియో ఇప్పుడు కలకలం రేపుతోంది గుమ్మ గుమ్మాతర కొట్టే కారం రంగు రుచి ఆ చీ పొడి నా డెస్ ఎస్ శ్రీనివాసులు అందరు రాయడం నిలిపిస్తారు నేను రెండు వేల పంతొమ్మిది సంవత్సరం నుంచి వెళ్తాను మేడం వాళ్ళ దగ్గర నమ్మకంగా పని చేస్తా ఉన్నాను అయితే గత ఒకటి సంవత్సరం నుంచి నేను రోజు ఇంటికి వెళ్ళేటప్పుడు తాగే తాగుతా అంతా చేస్తా ఉన్నాను ఇవి నేను హేమంత్ అనే అతనికి చెప్తా ఉన్నాను ఇంటికి వెళ్ళినప్పుడు తాగుతా ఉన్నా అని చెప్పేసి అయిపోయిన తర్వాత నవంబర్ నెలలో టీడీపీ జనసేన సమన్వయ మీటింగ్ జరిగింది సమన్వయ మీటింగ్ జరిగినప్పుడు టీడీపీ పార్టీ ఆఫీస్కి వెళ్ళాను పార్టీ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత జనసేన పార్టీలో ఉండే వేటా చంద్ర అనే అతను ఎమ్మెల్యే సుధీరెడ్డి మనిషి సుజిత్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉన్నారు మాట్లాడుకుంటా ఉంటే నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళాను వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు చంద్ర వచ్చేసి సుజిత్కి నన్ను పరిచయం చేశాడు మీ ఎమ్మెల్యేకి మీ సీన్ ఉన్నాడు కదా ఆ విధంగా మా మేడం వాళ్ళకి వీటి కుమార్తో రాయుడు ఇరవై నాలుగు గంటలు పక్కనే ఉంటాడు అని చెప్పేసి నన్ను అప్పుడు పరిచయం చేసి నా నెంబరు సుజిత్కి తీయించాడు సుజిత్కి తీయించిన తర్వాత దానికి పక్క రోజు నేను రేణుమండం నుంచి కళాశీకి వెళ్తా ఉంటే ఆయన బస్టాండ్ దగ్గర చంద్ర బస్ స్టాండ్ దగ్గర ఉన్నాడు బస్టాండ్ దగ్గర ఉంటే వరకు వదులు రాను అని నేను చెప్పాను చెప్తే సరే వదులుతాం లేడు వదాం రా నేను నాకు హేమంత్ చెప్పాడు నేను తాగుతామని చెప్పేసి మేడం వాళ్ళు కూడా లేరు కదా తాగుదామనేసి నన్ను కాళాశ్రీ ఎస్ఎస్ కళ్యాణం అనుకో హైవేలో కాళాశ్రీ ఎస్ఎస్ కళ్యాణ మనపడి దగ్గరికి తీసుకుని వెళ్ళి మందు తాగిపిచ్చాడు మందు తాగిపించి తా తాగుతావు ఉంటే సుజిత్ ఏమన్నా ఫోన్ చేశారా అని అడిగాడు లేదన్నా నాకేం చేయలేదనా అని చెప్పి చెప్పాను చెప్తానే నాకు జీతం ఎంత సారో అవంతా అడిగాడు నేను ఎన్ని నా అవంతా చెప్పాను చెప్పిన తర్వాత సుజిత్ ఫోన్ చేస్తాడు ఫోన్ చేసి మన మేడం వాళ్ళ గురించి విషయాలు అడుగుతాడు అని చెప్పు నేను డబ్బులు తీసాను వాడు కాడ అని చెప్పి చెప్పాడు విషయాలు మనం ఎందుకు చెప్పాలి నా వాడికి సుజిత్ అని చెప్తే ఏది లేదు ఆయన ఏం కాదు వాడు మా పక్కన రాడే నువ్వు చెప్తా నేను నీకు డబ్బులు తీసాను అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత మళ్ళీ పక్క రోజు నాకు సునీత్ ఫోన్ చేశాడు సునీత్ ఫోన్ చేసి చంద్ర ఏమన్నా చెప్పాడా అని అడిగాడు మాతో ఫోన్ చేశారు మా నాన్న వాళ్ళ గురించి అడుగుతాడు విషయాలు చెప్తా ఉండు డబ్బులు ఇస్తాడు అని చెప్పి చెప్పాడు అని చెప్పాను ఎంత డబ్బులు ఇస్తామని చెప్పినాడు అని అడిగాడు లేదు నాకు ఎంత ఇస్తామనేసి ఏం చెప్పలేదు విషయాలు అడుగుతా ఫోన్ చేస్తాడు విషయాలు అడుగుతాడు అది మాత్రం చెప్పు అని చెప్పి చెప్పి నేను డబ్బులు తీసాను అని చెప్పి చెప్పినాడు సరేలే నేను ఇస్తాను అని చెప్పి దానికి మళ్ళా రెండు రోజుల తర్వాత నేను మేడం వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే పేట చంద్ర అని అతను ఫోన్ చేసి ఎస్ఎస్ కళ్యాణ మనపు దగ్గర ఉన్నాం రాయుడు ఒక నిమిషం వస్తావా మాట్లాడాలా అని చెప్తే నేను బండి వేసుకొని ఎస్ఎస్ కళ్యాణ అనుభవం ఇంటికి వెళ్ళాను బండి అక్కడికి వెళ్తే అక్కడ ఆల్రెడీ సుజిత్ చంద్ర కూర్చొని మందు తాగుతూ ఉన్నాడు తాగుతూ ఉండి నేను వెళ్తానే నాకు క్లాస్లో ఆ రైడు అని లేదు లేదన్నా మేడం వాళ్ళ ఇంటికాడ నా నేను డ్రాక్ ఆశన వస్తాయి తెలుసుకుంటే చెప్తారన్నా మళ్ళీ ఇద్దరేమన్నా అని చెప్తే ఒక గ్లాస్ తాగు చెప్పేసి ఒక గ్లాస్ ఇచ్చారు ఒక గ్లాస్ ఇచ్చిన తర్వాత నీకు చెప్పినాను కదా మేడం వాళ్ళ గురించి అడగతా ఉంటాడు ఫోన్ విషయాలు ఆడతాడు డబ్బులు చూస్తాడు అని చెప్పేసి చెప్పాను కదా అని చెప్పి అడిగినాడు అవును నాకు చెప్పిన నేను చెప్పాను చెప్పిన తర్వాత ముప్పై లక్షలు ఇస్తాడంటే సుజిత్తు విషయాలు చెప్తా ఉండి అని చెప్పి చెప్పాడు ముప్పై లక్షలు అందుడబ్బులు ఎందుకునంటే నీకు చెప్పే ఉదయం ఎనిమిది వేలే చేస్తామని చెప్పేసి అడిగిన బయట వెళ్ళి బాగా హ్యాపీగా ఉంటాడు అని చెప్పేసి అప్పుడే నాకు రెండు లక్షలు తీసి ఇచ్చాడు చంద్రాన్ని అతను సుచిద్ధిగా రెండు రెండు లక్షల డబ్బులు తీయించాడు ఆ రెండు లక్షల డబ్బులు నేను తీసుకొని నేను ఇంకా డబ్బులకి వృత్తి పడి ఇంకా డబ్బుల కోసం ఆశ చేసి ఇంకా రెండు లక్షలు ఇచ్చారంటే ఇంకా ముప్పై లక్షలు కూడా ఇస్తారు అని చెప్పేసి ఆ డబ్బులు కూడా తీసుకుందామని చెప్పేసి నేను ఆ రెండు లక్షల డబ్బులు తీసుకొని ఫార్టీ అవర్స్కి వెళ్ళిపోయి అక్కడ నా రూమ్లో నా ర్యాక్లో నేను డ్యాస్ పెట్టేసి మళ్ళీ ఇంటికి వెళ్ళినప్పుడు ఇంటికి పోయి ఇంటికాడ పెట్టేసి ఖర్చు పెట్టేస్తూ ఉన్నాను ఖర్చు పెట్టేస్తూ ఉంటే అప్పుడు నాకు సుజిత్ ఫోన్ చేయడం స్టార్ట్ చేశాడు ఫోన్ చేసి విషయాలు అడుగుతూ ఉన్నాడు ఎక్కడెళ్తున్నారు ఏం చేస్తున్నారు అంతా అడుగుతా ఉన్నాడు నేను మొత్తం పిండి నేను చెప్తా ఉన్నాను చెప్పేసి మీ టికెట్ కోసం ఏమైనా ట్రై చేస్తున్నారా అంతా అడిగాడు అవును ఇటు మాతో ఫార్టీ అవర్స్కి వెళ్తున్నారు పార్టీ అవర్స్లో మనం మాట్లాడుతున్నారు నాదన్న మనం మాట్లాడుతున్నారు అవి మొత్తం నేను చెప్పేశాను చెప్పేసి ఇంకా ఎలక్షన్ అంతా అయిపోయింది సుధీర్ రెడ్డికి టికెట్ వచ్చేందుకు అన్న వచ్చేసి సుధీర్ రెడ్డిని ఇంతమార్తూ సుధీర్ రెడ్డి వీడియో ఒకటి మాట్లాడుతున్నాడు మాట్లాడి ఇప్పుడే కాదు ఇంకో వచ్చే పదహైదు సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు మేమే ఇక్కడ ఉంటాము ఆ మమ్మల్ని ఎవరు ఏం చేయలేదు అని చెప్పి వీడియో మాట్లాడుతూ ఉంటే అన్న వాళ్ళు చూసి సివి రెడ్డిని తిట్టారు వీడియో ఇంకో ఆరు నెల ఆరు నెలల వచ్చేసి టికెట్ తెచ్చుకొని ఓవర్ రషన్ గారు అంటా ఉంటే నేను అప్పుడు వాడికి వాయిస్ మెసేజ్ వాట్సాప్లో రికార్డ్ చేసి వాడికి సుజిత్కి పెట్టాను సుజిత్కి పెట్టిన తర్వాత చంద్ర వచ్చి నేను అడిగాడు ఎంబా రికార్డ్ అయితే పెట్టామంటున్నాయనేసి అవునా సు సుజిత్ అడిగాడు దానివల్ల రికార్డ్ ఆన్ చేసి పెట్టినా అని చెప్పి చెప్పాను చెప్పింది సరే సరేలే అనేసి ఆలోచన చెప్పిన తర్వాత మళ్ళీ ప్రచారాలు జరిగేటప్పుడు రోజు ఫోన్ చేసి ఇవి అడుగుతా ఎక్కడ ఏమేమి మాతో పాటు రావడం లేదు ప్రచారాలు ఇవి మీరు సపరేట్గా ఎందుకు చేస్తున్నారు అంతా అడుగుతూ ఉన్నారు లేదు ఆయన సుధీర్ ఫోన్ చేయడం లేదు అనేసి నాకు మేడం వాళ్ళు రావడం లేదు అనేసి నేను చెప్తా ఉన్నాను రెండుసార్లు పేట చంద పేట చిరంజీవి ఎవరు షాపు ఎందుగా బైక్ పార్కింగ్ అయితే కూడా నేను సుజిత్ రెండుసార్లు నేను సుజిత్ చంద్ర ముగ్గురం కలిసి రెండు రెండుసార్లు అక్కడ మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా ఉన్నాము ప్రచారలకు రావడం లేదు ఏమీ అని అడుగుతా ఉంటే అవి మాట్లాడుతూ ఉంటే అవి మేము గ్రో మాట్లాడుకునే విషయాలు కూడా కట్ట చిరంజీవి షాప్లో నుంచి హేమంతు రాము ఒకసారి చూశారు మళ్ళీ హేమంతు రాము మన తోట సురేష్ అన్నీ కూడా ఒకసారి చూశాడు చూసి నాకు మమ్మల్ని అయితే ఏం అడగలేదు మేము మాట్లాడు వాళ్ళు ఉండేది నేను గమనించాను మళ్ళీ ప్రచారాలు మళ్ళీ రావడం లేదు మళ్ళీ నామినేట్ ఎలక్షన్ అంతా అయిపోయింది ఎలక్షన్ అంతా అయిపోయిన తర్వాత నాకు మళ్ళీ డబ్బులు డబ్బులేమీ లేదు నేను నా ఫోన్ పే అప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటే నేను చంద్ర చంద్ర షాప్ దగ్గరికి వెళ్ళాడు కానీ నా ఏమి నా ముప్పై లక్షలు ఇస్తామని చెప్పారు ఇస్తామని అని అనేసి నేను విషయాలన్నీ చెప్పాను కదా ఇప్పుడు నాకు కొంచెం ఇబ్బందిగా ఉన్నది నాకు డబ్బులు అర్జెంట్గా కావాల అని చెప్పి చెప్తే పక్కన సరే రాయుడు నేను సిజిత్గా మాట్లాడతాను మాట్లాడి చెప్తాను రేప్రా అని చెప్పి చెప్పాడు సరే అనేసి నేను అప్పుడు ఇంటికి వెళ్ళిపోయేసి మళ్ళీ పక్క రోజు చంద్ర షాప్ దగ్గరికి వెళ్ళాను షాప్ దగ్గరికి వెళ్ళి ఏమన్నా మాట్లాడినామన్నా అంటే నేను మాట్లాడినాను పలా వేరే నమ్మర్ అనేసి నన్ను బస్ స్టాండ్ పక్కన గవర్నమెంట్ హాస్పిటల్ సందులో ఉంచి అక్కడ గుంతలు కూడా ఎస్ఎస్ కళ్యాణ్ మండపము ఎస్ఎస్ కళ్యాణ్ మండపం నుంచి ఎంజెం హాస్పిటల్ ఎంజేఎం హాస్పిటల్ నుంచి రిలయన్స్ పెట్రోల్ పంపం అట్లా శివనాథ పాగము అక్కడ డ్యామ్ దగ్గరికి తీసుకుని వెళ్ళాడు చంద్ర చంద్ర తీసుకుని వెళ్ళి అక్కడ ఆల్రెడీ సుజిత్ తోడు బ్యాగ్ పెట్టుకుని బ్యాగ్ పెట్టుకుని ఉంటే ఏం బాగా మాతో డబ్బులు ఇస్తామని చెప్పినావు కదా మా వాడికి ఈ అని చెప్పే లోపల వాడు అక్కడ ఇరవై లక్షలు ఇచ్చాడు ఇరవై లక్షలు ఇచ్చే లోపల నేను చంద్ర అన్నాడు నన్ను అంగోటి తీసాను ముప్పై లక్షల వలన మళ్ళా ఏమన్నా ఇరవై లక్షలు అయితే ఇచ్చారు అని చెప్పి చెప్తే లేదు దానికి ఆయన సుధీర్ రెడ్డితో ఏదో మాట్లాడతాడంట ఇంకో ఇంకో పని ఏదో చేయాలంట ఆ పని చేసిన తర్వాత ఆయన ఇస్తారంట ముప్పై లక్షలు అని చెప్పి చెప్పి ఇప్పుడు ఆ ఇరవై లక్షలు పెట్టుకోమని చెప్పేసి ఇమ్మని చెప్పాడు అని చెప్పి సుజిత్ చెప్పాడు సరే అనేసి నేను ఆ బ్యాగ్ తీసుకొని వెళ్తా ఉండే టైంలో ఆయన చంద్ర వచ్చేసి వద్దురాడు నువ్వు ఈ డబ్బులు తీసుకొని పోవద్దు నువ్వు తీసుకొని పోయినావు ఎక్కడైనా పెట్టావు అంటే ఎవరైనా చూసారంటే మనం అందరం రిస్క్లో పడతాము మన గురించి ఎవరన్నా అడిగితే నువ్వు ఎక్కడ ఈ డబ్బులు దాచిపెట్టుకోలేవు నువ్వు అడిగినప్పుడు చెప్పు అంటే నీకు కావలసిన అవసరం పడినప్పుడు చెప్పు నేను ఇస్తా ఉంటాను మేము కూడా ఏమైనా వాడుతూ ఉంటే నాక పెట్టుకుంటాను అని చెప్పి చెప్పేసి దాంట్లో నుంచి నాకు రెండు రెండు లక్షలు తీసిచ్చాడు రెండు లక్షలు తీసిచ్చి నన్ను మళ్ళీ ఏలియన్ రోడ్లోనే వాళ్ళ షాప్ దగ్గర తింపేసి ఆయన షాప్లోకి వెళ్ళినాడు నేను ఆ రెండు లక్షలు తీసుకొని ఇంకా నేను మా ఊరికి బయలుదేరి వెళ్ళినాను బయలుదేరి వెళ్ళి వెళ్ళేసి కొన్ని రోజుల తర్వాత నేను సినిమా మార్చాను సినిమా మార్చి వాళ్ళకి సుజిత్కి ఆ నెంబర్ తెలియలే తెలియకుండా ఉండేవాజేపీ విజయ్ అనే అతనితో పాటు ఒకసారి మా ఊరికి వచ్చాడు మా ఊరికి వచ్చి సుజిత్ విజయ్ మా ఊరికి వచ్చి నాతో మాట్లాడినాడు సుజిత్ సుజిత్ వచ్చేసి నాతో ఏమీ పోవడం లేదంటే నేను అక్కడికి ఆయన అడిగాడు అవును నేను రోజు ఇంటి వాళ్ళు నుంచి వస్తాను చెప్పాను చెప్పినాను దానికి వద్దన్నారు నేను ఒక సరైన సిద్ధమని అయిపోయినాను అని చెప్పి చెప్పాను లేదు అట్టా పోకపోతే అట్టే ఎమ్మెల్యే మొక్క చేశామని చెప్పి ఇంకో పని చెప్తానని చెప్పినాడు కదా పోతేనే కదా ఆ పని చేయగలుగుతావు పోకపోతే అట్లా పోవాలను ఖచ్చితంగా ఆడికి అని చెప్పి చెప్పాడు ఆడు చెప్పిన తర్వాత సరే ఇలా వెళ్తాను అని చెప్పి చెప్పాను ఇప్పుడు వార్త ఉండే నెంబర్ నాకు వెళ్ళి అడిగాడు వారు అడిగేలోపు నేను అప్పుడు కొత్త సిమ్ తీసుకుంటాను కొత్త సిమ్ తీసుకోండి ఆ కొత్త సిమ్ నెంబర్ పట్టించాను పట్టించిన తర్వాత ముందు లాగా మళ్ళీ ఫోన్లు చేసి ఎక్కడెళ్తున్నారు ఏమి విషయాలు అంటారు అవుతా ఉన్నారు నేను చెప్తా ఉన్నాను ఒకసారి ఉన్నటువంటి మీ మేడం మీ సార్ని చంపేమన్నాడు ఎమ్మెల్యే అని చెప్పి చెప్పాడు వారు చెప్పిన తర్వాత నేను రెండు సార్లు కారులో వెళ్ళేటప్పుడు ట్రై చేశాను చదిేస్తాను అనేసి కానీ అది ప్రజలకు నేను వెళ్ళిపోయి మా మేడం వాళ్ళు నడిచి నేను నాకు కావాలనే చేస్తాను అనుకో నువ్వు డ్రైవింగ్ వద్దీ ఆ ముందు దిగుదా అని చెప్పేసి నేను అప్పుడు డ్రైవింగ్ తీయేసి వెంకలు వచ్చి చెప్పి మన తర్వాత నాకు డ్రైవింగ్ వేయకుండా వేరే పని పెట్టుకున్నాడు నేను సుజీతో చెప్పాను మీకు చేస్తా ఉంది అది చేసి నాకు కారు ఇవ్వడం లేదు డ్రైవర్ని మార్చేసాడు అని చెప్పి చెప్పాను చెప్పిన తర్వాత తను సరేలే అనేసి గమనైపోయాడు గమనైపోయిన తర్వాత ఏ ఏడో ఆరో తారీఖు నాకు ఫోర్ నైట్ ఫోన్ చేసి కోకో కోలా ఫ్యాక్టరీ దగ్గర ఒక రూమ్లోకి రమ్మని చెప్పాడు నేను అప్పుడు ఇంటికి ఆఫీస్ దగ్గర ఆలస్యంలో పార్టీ వచ్చి మా ఊరు ఆచిగాడికి వెళ్ళి అక్కడ ఉన్నాను అక్కడ అతని కోసం వెయిట్ చేస్తా ఉన్నాను ఆ వెయిట్ చేస్తా ఉంటే సిటీతో వచ్చి తీసుకొని వెళ్ళాడు అది వచ్చేసి మన కోఖో ఫ్యాక్టరీ ఆపోజిట్లో ఒక ఇల్లు లాగా ఉండదు ఆ ఇల్లు కాడికి తీసుకొని వెళ్ళాడు తీసుకొని వెళ్ళిన తర్వాత చంద్ర కూడా వచ్చాడు అక్కడికి వచ్చి మామూలుగా మందు తాగుతా ఉన్నాము నైట్ తాగుతా ఉంటే సుజిత్తు చేసి చంద్ర అని అడిగాడు బాబా మీ వాడికి ఇచ్చినప్పుడు ఇంకా ఇచ్చే లేదా అని అడిగాడు లేదు అక్కడే ఉన్నది అడిగినప్పుడు ఇస్తున్నాను అని చెప్పి చెప్పాడు మాతో మీరు ఎందుకు నువ్వు అన్నదానం చేస్తాం అనేది అనేసి సుజిత్తు చంద్ర అని అడిగాడు లేదు ముందు అంటే అప్పుడు వ్యాపారాలు బాగా అవుతా నేను చేసినప్పుడు ఇప్పుడు కుదరడం లేదు ఆ డబ్బుల్లో ఇచ్చిన డబ్బుల్లో నుంచి చేస్తామను అని చెప్పి చెప్పాడు తర్వాత మీ మేడం వాళ్ళ మాట్లాడే వస్తుంది ఏం ప్లాన్ చేస్తున్నారు అని అడిగాడు అడిగిన తర్వాత ప్రోగ్రామ్ ఏం లేవు ప్రోగ్రాం ఏం అనుకోవడం లేదు ఇంకా ఏం ప్లాన్ చేయలేదు అని చెప్పి చెప్పాడు సరే మీ వాళ్ళ మీ అమ్మని చరికాలు అమ్మ చేస్తున్నాడు అమ్మ మాట్లాడేది అవంతా అడిగినాడు లేదు అటు ఏం చేయలేదు అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత అతను చంద్రాన్ని అతనికి ఫోన్ వచ్చేటప్పుడు బయటికి వెళ్ళి ఫోన్ మాట్లాడతా అట్లే వెళ్ళిపోయాడు ఆ లోపల నాకు రామంది పోయిపోయి నేను పనుకునేసే టైంలో వచ్చేసి నాకు ఫోన్ తీసుకున్నాడు నా ఫోన్ తీసుకొని ఏదో నైట్ మొత్తం చూశాడు చూసిన తర్వాత మనం నేను అప్పుడు పనుకునేసాను తెల్లవారితో లేచి ఫోన్ లోపల ఛార్జింగ్ అయిపోయాడు వాళ్ళ అతని కేబుల్ ఇచ్చాడు కేబుల్ ఇచ్చి ఛార్జింగ్ పెట్టుకుంటా ఉన్నాను అర్ధగంటే అక్కడ ఛార్జింగ్ పెట్టుకుని నేను తిరుపతికి వెళ్ళాను హాస్పిటల్కి అక్కడికి తిరుపతికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఫోన్ చేశాడు సుజిత్ ఫోన్ చేశాడు నా అవును మా అంతా తిరుపతికి వచ్చిన్నాను అని చెప్పి చెప్పాను చెప్పిన తర్వాత సరే అయిపోయిన తర్వాత నైట్ ఉండే ప్లేస్కి వచ్చేసేయి అని చెప్పి చెప్పాడు సరే అనేసి నేను అక్కడ అయిపోయిన తర్వాత నాతో పవన్ అనే అతను ఉంటే అతన్ని వాడికి మిట్కండే దగ్గర టిఫన్ అంతా తీపిచ్చి వాడికి మందు తీసుకోమని చెప్పేసి వాడికి చెప్పి ఆచికాడి తీరేసి వాడిని పంపించేసి సుజిత్ వచ్చి నన్ను ఆ రూమ్ కాడికి తీసుకొని పోయాను రూమ్ కాడికి తీసుకొని పోయి బిర్యానీలు మందు అంతా తీసుకొని వచ్చి తాత వండి తింటా ఉండే టైంలో మధ్యాహ్నం టైంలో ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ఆ రూమ్ దగ్గరికి వచ్చాడు రూమ్ దగ్గరికి వచ్చేసి ఏం అంతా ఒక కన్యాసం ఉండేది అని అడిగాడు అమ్మ నేనే చెప్పి చెప్పాను అంతే సార్ నీ జీతం అంతా అడిగాడు నేను తొమ్మిది వేలు ఇస్తాను నాకు అని చెప్పి చెప్పాను తొమ్మిది ఏళ్ళు ఇంకా ఎవరన్నా పని చేస్తారా నేను పంతొమ్మిది వేలు వేస్తాను నా కాడికి వచ్చేసి అని అడిగాను లేదు మా మేడం వారికి పదవు వచ్చిన తర్వాత కారు ఇల్లు కొనిస్తామని చెప్పారు దానికోసం నేను ఆడే ఉన్నాను మా ఇంట్లో వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నాము అని చెప్తారు అని చెప్పి చెప్పాను సరే నేను రాత్రి చెప్పినావు మా కోవిట్లో ఉంటాడంటేనే మీ అత్త మీ చెల్లెలు కోడూరులో ఉంటారంటారు ఈ మధ్య పెళ్ళి ఉంటాను మీ చెల్లెలకి మేము ఒకటి ఇంటిలో ఉంటారంట కదా మీరు భోషించాలంట కదా అని అడిగాడు అవును నీక ఇవన్నీ అట్లా తెలుసు అని చెప్తే నేను ఎమ్మెల్యే నాకు ఎవరింత తెలియకుండా ఉంటుందా అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత మా వాడు ఆల్రెడీ ఇంక ఇరవై లక్షల నన్ను ఇచ్చిన ఆయన అడిగాడు అవును ఇచ్చాను అని చెప్పి చెప్పాను దాని తర్వాత సరే నువ్వు నా కడికి రాకుపోయినావు నీ మేడం మీ సార్లు ఏదైనా ప్రైవేట్గా ఉండే వీడియోలు లేకపోతే మీ పార్టీలు ఏ పెద్ద వాళ్ళతో మాట్లాడుతూ ఉండే వీడియోలు లేకపోతే ఏదన్నా నా నన్ను తిడతా ఉండే వీడియోలు లేకపోతే నేను మేడం ఏదైనా వాళ్ళగర్గా ఉండే వీడియోలు నాకు ఇచ్చేసేవి ఆల్రెడీ మా వాడు చెప్పినాడు కదా మీకు ముప్పై లక్షలు డబ్బులు ఇస్తాము అని చెప్పేసి ఆడ పక్కన డబ్బులు ఓపెన్ చేసి చూపించి ఈ మాత్రం అవి నాకు ఇచ్చేసా ఉంటే డబ్బులు మీకు ఇచ్చేసాను నేను బయటకు పంపించేస్తాను మీ పేరు ఏడా అని నేను ఏడన్నా వెళ్ళి హ్యాపీగా బతుకు అని చెప్పేసి చెప్పి డబ్బు వేయకుండా అవి తీసుకుని వెళ్ళిపోయా తీసుకుని వెళ్ళిపోయిన తర్వాత అక్కడ కొంతసేపు ఉండి నేను తినేసి ఇంటికి వచ్చేస్తాను ఇంటికి వచ్చేసిన తర్వాత మళ్ళా నాకు పద్నాలుగో తేదీ సుజిత్ చంద్రాని అడిగి మాతో ఎమ్మెల్యే ఇంటి వచ్చాను అని చెప్పి చెప్పి మాతో ఏం చెప్పాడు అని అంతా అడిగాడు అడిగితే నేను మాతో పోయినాను వీడియోలు అడగతా కాదు వీడియోలు మా వాళ్ళ కాదులే కాదలేనా చెప్తే లేదు నువ్వు తీయాలి రాయడు నాకు తీసి ఇచ్చే వీడియోలు నేను మేము ఆల్రెడీ ఇరవై లక్షలు ఇస్తాము అని చెప్పినారు నేను తీయించాను కదా ఆ ముప్పై లక్షలు కూడా కాకపోయినా ముప్పై లక్షలు కాకపోయినా ఇంకో ముప్పై లక్షలు వేసి అరవై లక్షలు నేను తీస్తాను నాది బాధ్యత నేను నేను నన్ను నమ్ము మళ్ళీ వాళ్ళకి మనకి సంబంధం ఉండడు పని అయిపోతుంది అని చెప్పి చెప్పేసి ఆ రోజు వెళ్ళిపోయాడు ఆ రోజు నాకు కొట్టేసరి అనే అతను కూడా మూడు సార్లు ఫోన్ చేశాడు మూడుసార్లు ఫోన్ చేసే లోపల నేను ఫోన్ చూసలేడు ఆటోమేటిక్గా రిప్లై కాల్వి బ్యాక్ అనేసి పెట్టిన తర్వాత అతను నాకు మెసేజ్ పెట్టాడు ఏమైనా అంత సుజిత్ ఎమ్మెల్యే ఇంటికి తీసుకొని పోయినాడంటేనే మాట్లాడినట్టు ఉంటాయి కదా ఆ వీడియోలను కొట్టి తీసి చేరాడు అంటే సుజిత్ చంద్ర ఆల్రెడీ ముందే మాట్లాడుకోవాలి వీడియోల గురించి ఏమైనా వాళ్ళు ఆల్రెడీ నేను ముందు విషయాలు చెప్తాను అంతా ఆల్రెడీ మాట్లాడుకోవాలి ఉందని నాకు మెసేజ్ పెట్టారు మొత్తం ఆ వీడియోలు తీసిచ్చి మనం మనం ఒక మనం కలిసి ఉండాలి ఇప్పుడు వాళ్ళని ఊళ్ళో నుంచి తగ్గాలి ఆ వీడియోలు తీసి చెయ్యి ఎవరిలో అవుతుంది అనేసి నాకు మెసేజ్ పెట్టాడు అన్నా నువ్వు నాకు మెసేజ్ ఏం పెట్టద్దు నా నా ఫోన్ ఎప్పుడు అక్కడ తీసుకుంటానో తెలియదు ఏదైనా ఉంటే చందని చెప్పు చందగా నాకు చెప్తాడు అని చెప్పి చెప్పాను చెప్పిన తర్వాత ఆ సర్వేసి గమనైపోయి దాని తర్వాత ఇరవై మూడో తారీఖు వరకు నేను అప్పటివరకు నేను వీడియోలు ఏం తెలియదు ఇరవై మూడో తారీఖు సుజిత్ నాతో డైరెక్ట్గా మాట్లాడి ఏమి ఎమ్మెల్యేని మాట్లాడిన తర్వాత ఏమి నీకు వెళ్ళలేదా అనేసి బెదిరించాడు బెదిరించి మీ ఇంట్లో వాళ్ళ గురించి అంతా మనకు తెలుసు అని చెప్పిన వాళ్ళు ఏం తెలిపే ఉన్నావు మేము మా గురించి మీకు తెలియదు అప్పుడు మీ మేడం కారు కోల్పు తీసింది కూడా మేమే మా గురించి నీకు పూర్తిగా తెలియదు మేము ఇంట్లో వాళ్ళని చెప్పిన చట్టేస్తాము ఏడాడున్నారో మొత్తం చెప్పాం కదా లేదంటే నువ్వు ఇన్ని రోజులు మాట్లాడుకుండా అంత నాకాడ రికార్డులు ఉండవు నేను బయట పెట్టేస్తాను బయట పెట్టానంటే మీ వాళ్ళు నేను ఏం చేయాలో చేశారు అంతవరకు తెచ్చుకోవద్దు నువ్వు పోలీస్ స్టేషన్కి పోయినా కూడా ఏం చేయలేదు మేము ఎక్కడ వాళ్ళు ఏం చేయలేదు ఇవేమి ఏం చెప్తే అదే చెప్తారు అని చెప్పేసి నాకు మర్యాదగా ఇచ్చి వెళ్ళి ఎప్పుడు ఇష్టపడని అడిగారు ఇప్పుడంతా బర్త్డే ఉంటుంది ఇరవై ఐదవ తారీఖు నాకు ఫుల్ పనులు ఉన్నాయి ఎవరు మళ్ళీ ఇస్తాను ఇరవై ఆరవ తారీఖు అట్లా ఇస్తాను అని చెప్పి చెప్పాను చెప్పిన తర్వాత ఇరవై ఆరవ తారీఖు ఇంట్లో ఎవరు లేరు మేడం సపోర్లో వచ్చి ఉంటే నేను వెళ్ళి కావాలని కూర్చున్నాడు కూర్చోండి నా ఫోన్ బ్యాక్గ్రౌండ్ వీడియో రికార్డ్ అని యాప్లో ఆ వీడియో ఆన్ చేసుకొని ఇన్ని రెండు మధ్యలో వీడియో లోపల నా ఫోన్కి వాట్సాప్లో మెసేజ్ వచ్చింది మెసేజ్ లోపల అది సౌండ్ వచ్చి నేను పక్క వాళ్ళు తీసుకొని చదివిస్తాను అని చెప్పి తర్వాత అనే టైంలో వీడియో చేశాను వీడియో చేసి ఫోన్లో డిలీట్ చేశాను నాకు భయంగా చేసింది నేను సునీతకి ఫోన్ చేశాను అంత వీడియో ఉండి నేను దొరుకుతున్నాను ఏం చేయాలి ఇప్పుడు అని చెప్తే నువ్వేమండి నువ్వేమో ఏమని చెప్పావు నమ్మగాలి నేనేం చెప్పలేదు నానేం అడగలేదు అయితే ఏం చెప్పలేదు నాకు భయంగా ఉన్నది అని చెప్పి చెప్పాను చెప్పిన తర్వాత మా మీద చెప్తే బాగుండదు ఇంకా ఆల్రెడీ ముందే చెప్పాను కదా మీరు చూడాలి మాకు తెలుసు వాడు నేను చెప్పిన సౌండ్ నేను వెంట ఎమ్మెల్యే ఉన్నాడు లేకపోతే నేనున్నాను మా మీద చెప్తా ఉంటే బాగుండదు అని చెప్పేసి నీ సౌండ్ రావండి వాడు ఫోన్ కట్ చేశాను ఫోన్ కట్ చేసిన తర్వాత నేను ఏం చేయాలో తెలియక నేను పుట్టేసాయి అని అతనికి మెసేజ్ పెట్టాను తో వీడియో గురించి తెలుసు కదా నాకు అని తెలుపుతున్నాను అన్న ఏం చెయ్యదు నా వాడు కూడా ఏం రిప్లై లేదు దాని తర్వాత నేను బయట చంద్ర మెసేజ్ పెట్టాను ఆయనకి మాతో వీడియో తీస్తామని జరిగిపోయినా అన్న అని చెప్పి వెళ్ళొకలా ఆయన అవునా ఎప్పుడు జరిగిపోయినా ఒక గాడి నా మీద చెప్పద్దు డబ్బులు నేను తీసాను నేను అటు అటు తెప్పించుకుని వచ్చేది అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత నేను ఆ రోజు ఎమ్మెల్యే కూడా మెసేజ్ పెట్టాను ఆ రోజు ఎమ్మెల్యే కూడా మెసేజ్ పెట్టాను మాతో వీడియో తీస్తూ ఉండేది దొరికిపోయినాను సార్ అని చెప్పే లోపల ఎమ్మెల్యే కూడా ఏం పట్టించుకోలేదు ఏం రెస్పాండ్ అవ్వలేదు ఇక నాకు ఏం చేయాలో తెలియక రెండు రోజులు ఆలోచించేసి నేను తెలియకుండా చే చేసినాను అని చెప్దామనేది అది ప్రభుత్వ అని అయిపోయింది అని చెప్పాను దానికి లేదు ఒప్పుకోలేదు అంటే మేడం వాళ్ళని నమ్మలేదు నమ్మలేకుండా అంటే ఏం చేయాలో తెలియక నేనే తీసినాను అని చెప్పాను లేదు నువ్వు ఇటంతా చేయవు ఎన్ని రోజుల నుంచి మాకు అన్న రెండు వేలు మాకు తెలిసి నువ్వు చేసినా ఉంటే మేము అమ్మము అని చెప్పి చెప్పినాడు ఇది నేను ఎంపీలో తిరికా వేసి వారి చిన్న కార్డు ఉండే డబ్బులు తీసుకుని వెళ్ళిపోదాం అనేసి నాలుగో తారీఖు తెరవారితో వెళ్ళిపోదామని ట్రై చేశాను కానీ ఇల్లు మొత్తం బీగాలే వేస్తున్నారు బీగాలో ఆ రోజు మధ్యాహ్నం ఇంకా పైనుంచి అనేసి నేనే ముప్పై నుంచి కింద వేశాను లీక్ వెళ్ళిపోదాం అనుకున్నాను అప్పుడు ఖాళీ పేరు అట్లా ఇంకా ఏం చేయాలకు అమ్మ రమణ అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ ఆ తర్వాత అమ్మ ఓట్లు ఇంకెక్కడైతే చెప్పేతామో అందరి మీద చెప్పేసి ఇంకా ఎమ్మెల్యే ఉన్నాడు చంద్రబాబు ఉన్నాడు సీయత్ అందరి మీద చెప్పేసి